Hello friends, welcome to ELIP property. Friends, మన KOKAPET లొకేషన్లో మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఫేసింగ్తో లొకేట్ అయి ఉన్న commercial బిల్డింగ్లో మనకి ఇమీడియట్గా బిజినెస్ని ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి సూటబుల్గా commercial స్పేస్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే IT కారిడార్కి నియర్ బైగా కంప్లీట్గా రెసిడెన్షియల్గా డెవలప్ అయిన లొకేషన్లో మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న commercial బిల్డింగ్లో ఇండివిజువల్గా మనకు ఆపరేట్ చేసుకోవడానికి రెంటింగ్ అయినా బిజినెస్కైనా సూటబుల్గా మనకు ఓపెన్ commercial స్పేస్ కోసం సర్చ్ చేస్తున్నారు వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఈ ప్రాపర్టీకి two side hundred feet road connectivity ఉంటుంది. పార్కింగ్ అంతా మనకు సెల్లార్ లేదా బేస్మెంట్లో ప్రొవైడ్ చేశారు. And G plus four construction H M D A అప్రూవల్తో develop చేసిన commercial building అండి. ఇందులో మనకు ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ commercial స్పేస్లో ఆక్యుపెన్సీ ఉంది. ప్రజెంట్ మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన commercial స్పేస్ అనేది సేల్కి అవైలబుల్ ఉందండి. ఇన్ కేసు మనకు లాంగ్ టర్మ్ లీజ్ బేస్ మీద కూడా ఎవరైతే ప్రాపర్టీ సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి స్పేస్ సూటబుల్గా ఉంటే వీళ్ళు లాంగ్ టర్మ్ లీజ్ కూడా ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది. ప్రజెంట్ మనకు స్పేస్ వైజ్గా చూసుకుంటే ఇది థౌజండ్ సిక్స్టీ స్క్వేర్ ఫీట్ అండి బిల్ట్ ఏరియా వైజ్గా చూస్తే. అండ్ కార్పెట్ ఏరియా వైజ్గా చూస్తే thousand eighteen square feet carpet area. Dedicated land share forty one square yards. Second ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుందండి. డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. ఇన్ కేస్ commercial స్పేస్ని బ్యాంక్ లోన్ ఫెసిలిటీతో కూడా మనకు ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవచ్చండి. రెంటల్ ఇన్కమ్ వైజ్గా చూసుకున్నా కానీ లేదా రెసిడె మనకు ఇమీడియట్గా బిజినెస్ ఎస్టాబ్లిష్ చేయాలన్న ప్లానింగ్తో ఉన్న వాళ్ళకి కూడా ఈ ప్రాపర్టీ చాలా వరకు సూల్ అవుతుంది సూటబుల్గా ఉంది. డైరెక్ట్ ప్రాపర్టీ ఓనర్ సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్సే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. చుట్టూ మనకు ఆల్మోస్ట్ ఒక హైరైజ్ టవర్స్కి సంబంధించిన గేటెడ్ కమ్యూనిటీస్ ఒక త్రీ ఫోర్ లొకేట్ అయి ఉన్నాయండి. పైగా KOKAPET మెయిన్ రోడ్కే లొకేట్ అవ్వడం దీని మెయిన్ అడ్వాంటేజ్. అండ్ మనకి సెల్లార్కి సంబంధించిన స్పేస్లో మనకు పార్కింగ్ ఏరియా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. Hundred square feet dedicated space, single car parking space అండి. దీనికి డెడికేటెడ్గా అవైలబుల్ ఉంది. సెకండ్ ఫ్లోర్లో లొకేట్ అయి ఉంటుంది commercial స్పేస్ వచ్చేసి. అండ్ చుట్టూ మనకు ఈఐపిఎల్కి సంబంధించిన అపిలా గేటెడ్ కమ్యూనిటీ, హాల్మార్క్ సంబంధించిన హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ, శ్రీ శ్రీనివాస్కి సంబంధించిన హైరైజ్ లగ్జరీ గేటెడ్ కమ్యూనిటీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much.